మొన్న ఆదివారం ఢిల్లీలో కాంగ్రెస్ ఓట్ చోర్ గద్దీ చోడ్ అనే ఒక కార్యక్రమం చేపట్టింది రామ్లీలా మైదానంలో. అందులో ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మాట్లాడారు. ప్రధానమంత్రిని దింపేస్తాం, ప్రధానమంత్రి ఇక గద్దె దిగుతాడు, ఓటి చోరీ ద్వారా ఇప్పటి వరకు అధికారంలో ఉన్నాడు, దిగిపోయిన తర్వాత ఒక్కరోజు కూడా మోదీని ఎవరు గుర్తుపెట్టుకోరు, ఇలాంటి వ్యాఖ్యలు మాట్లాడటమే కాకుండా మోదీకి సమాధి కడతాం, మోదీని చంపుతాం, సమాధి కడతాం అంటూ కాంగ్రెస్ వాదులు మాట్లాడారు. కాంగ్రెస్ నేతలందరూ రామ్లీలా మైదానం సాక్షిగా. ఓటు చోరీ జరిగిందే వీళ్ళ తాతల కాలం నుంచి ఇప్పటి వరకు ఓటు చోరీ జరుగుతూనే ఉంది కాంగ్రెస్ హయాంలో. మళ్ళీ వీళ్ళే ఓటు చోరీ అని చెప్పడం, నరేంద్ర మోదీకి వీళ్ళు సమాధి కట్టేస్తామన్నారంటేనే ఆ మాటతోటి వీళ్ళ యొక్క సమాధులు తయారవుతున్నాయి. ఇప్పుడు అధికార పక్ష నేతలు కూడా ఏమంటున్నారంటే, మీరు విమర్శించండి, మనం రాజకీయ ప్రత్యర్థులము, శత్రువులం కాదు, పాకిస్తానీ శత్రువుల్లాగా మాట్లాడకండి. రేపు అధికారంలోకి ఎవరైనా రావచ్చు, శాశ్వతంగా అధికారం ఎవరికి ఉండదు. కానీ మాటలు మాట్లాడేటప్పుడు మాత్రం వెనక్కి తీసుకోలేనటువంటి మాటలు మాట్లాడకూడదు. నరేంద్ర మోదీకి సమాధి కట్టేస్తామన్నంత పెద్దవాళ్ళు అయిపోయారా మీరు? ఎవరైనా అలా మాట్లాడతారా? నరేంద్ర మోదీకి ఇప్పుడు ప్రపంచం మొత్తం మెచ్చినటువంటి నేత, మీరు కనీసం మహా అయితే ఒక 3 రాష్ట్రాల్లో ఉన్నారు. ఆ రాష్ట్రాల్లో కూడా ఇప్పుడు ప్రజలు మీకు చీకొడుతున్నారు మీ పరిపాలన చూసి. ఆ 3 రాష్ట్రాలు చక్కదిద్దుకోవాల్సింది పోయి రేపు మరో 6 రాష్ట్రాలు చేసుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. కానీ మళ్ళీ ఆ 3 రాష్ట్రాలు కూడా పోగొట్టే విధంగా మీ యొక్క వ్యాఖ్యలు ఉన్నాయి. కాబట్టి నరేంద్ర మోదీని మీరు ఎంత విమర్శిస్తారో, ఎంత కించపరుస్తారో, ఎంత అవమానం చేస్తారో బీజేపీ అంత ఎదుగుతుంది, కాంగ్రెస్ అంత పాతాళంలోకి వెళ్ళిపోతుందంటూ కిరణ్ రిజిజుతో పాటు చాలా మంది, జేపీ నడ్డా గారు మరికొంతమంది అందరూ కూడా పార్లమెంట్లో విమర్శించడం జరిగింది. అయినా వీళ్ళకి సిగ్గు వస్తుందండి. సిగ్గొచ్చే నాయకులు కాదు ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నటువంటి వారు. ఈవీఎంలు తీసుకొచ్చింది వీళ్ళే, ఓటు చోరీ చేసింది వీళ్ళే. 2 సార్లు వీళ్ళు ఈవీఎంల ద్వారా గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడేమొచ్చేసి 3 సార్లు వరుసగా పోవడంతో ఏం చేయాలో అర్థం కాక స్వతంత్రాన్ని తీసుకొచ్చింది మేము, మేము పరిపాలించాల్సింది పోయి బీజేపీ పరిపాలించడం ఏంటనుకున్నారు వీళ్ళు. 2014లో బీజేపీ అధికారంలోకి వచ్చినప్పుడు ఏమనుకుందంటే కాంగ్రెస్ నాయకులు, మా ఇంతకుముందు వాజ్పేయి గారు ఏ విధంగా అయితే ఒక 5 సంవత్సరాలు పరిపాలించారో అలాగా ఇలాగా కలిపి మొత్తానికి కూటమి నేతలతో కలిపి పరిపాలించారో ఆ విధంగా అనుకున్నారు. ఆ తర్వాత 2014లో ఫుల్ మెజారిటీ వచ్చింది. పూర్తి మెజారిటీ వచ్చిన తర్వాత సరేలే ఎంత మెజారిటీ వచ్చినా ఒక 5 సంవత్సరాలు కదా మళ్ళీ ప్రజలు మనల్ని గెలిపిస్తారని. కానీ 2019లో అనూహ్యంగా మళ్ళీ బీజేపీ గెలవడం జరిగింది. ఇక కాంగ్రెస్ మీద అందరికీ అసహ్యం వేసింది. అప్పటికే మోదీ తెలివితో మొత్తం సోషల్ మీడియా మొత్తం కూడా తన వైపుకి తిప్పుకొని ఈ కాంగ్రెస్ చేసినటువంటి వెధవ పనులన్నింటినీ కూడా ప్రొజెక్షన్ చేయించగలిగారు. ఈలోగా 2019 తర్వాత మనలాంటి వాళ్ళకి కరోనా సమయంలో అవగతమైంది. 370 రద్దు అంటే ఏంటి, త్రిబుల్ తలాక్ ఎందుకు ఇలా చేశారు, రామభూమి మందిరం ఎలా నిర్మించారు, ఆ తర్వాత వచ్చినటువంటి వందే భారత్, తర్వాత జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, కాంగ్రెస్ చేసినటువంటి దౌర్జన్యాలు, ఆ తర్వాత మన మీద చేస్తున్నటువంటి చైనా కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు దాడులు, ఉగ్ర దాడులు, ఆర్థిక దోపిడీ, ఇవన్నిటి గురించి జనాలకి తెలియడంతో మూడోసారి కూడా ఆయనకి ఓటేయడం జరిగింది. రెండోసారి గెలిచారు, మూడోసారి గెలిచేసరికి అర్థం కాలేదు, ఇదేంటిది, మొత్తం మనం కదా పరిపాలించాలి, స్వతంత్రం తీసుకొచ్చాము, 140 సంవత్సరాల పార్టీ మంది, బీజేపీ రావడం ఏంటి, మరొక్కసారి బీజేపీ వస్తే ఇక కాంగ్రెస్ అనేది ఉండదు, ఖతమైపోద్ది అనే ఉద్దేశంతో వీళ్ళు రామ్లీలా మైదానంలో ఈ విధంగా మాట్లాడారు. బీహార్లో వచ్చినటువంటి ఫలితాలు వీళ్ళకి ఇంకా ముఖం ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాక ఈ విధంగా మాట్లాడుతున్నారు. పైగా ఇండీ కూటమిలో ఉన్నటువంటి ఎవరు కూడా, అఖిలేష్ యాదవ్ కావచ్చు, లేకపోతే మమతా బేగం కావచ్చు, స్టాలిన్ కావచ్చు, ఒమర్ అబ్దుల్లా కావచ్చు, ఎవరు కూడా సపోర్ట్ చేయడం లేదు. వచ్చే ఎన్నికల్లో పక్కన పెడితే రేపు రాబోయే 5 రాష్ట్రాల ఎన్నికల్లో కాంగ్రెస్ ఇంకా దివాలా తీసే పరిస్థితులు.